కర్నూలు నగరంలోని పాత బస్టాండ్లో గల రాయలసీమ డ్రైవింగ్ స్కూల్లో 36వ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఎస్ శాంతకుమారి ఆదేశాల మేరకు ఆర్టీఓ పర్యవేక్షణలో ట్రాన్స్పోర్ట్ ఇన్స్పెక్టర్లు కె రవీంద్రకుమార్, ఎస్ నాగరాజు నాయక్ ఆధ్వర్యంలో బుధవారం రాయలసీమ డ్రైవింగ్ స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు ట్రాఫిక్ సిఐ మన్సూరుద్దీన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సీసీ బస్ యాజమాన్యం, డ్రైవర్స్ మరియు క్లీనర్స్, మ్యాక్సీ క్యాబ్ మరియు మోటార్ క్యాబ్ డ్రైవర్ల ఆటో యూనియన్ నాయకులకు, ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ భరత్ చౌహాన్, కర్నూలు ట్రాఫిక్ సీఐ మన్సూరుద్దీన్లు మాట్లాడుతూ, జనవరి 16 నుండి ఫిబ్రవరి 15 వరకు జరగబోయే రోడ్డు భద్రతా మహోత్సవాల్లో భాగంగా రహదారి భద్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనదారులు లైసెన్స్ కలిగి ఉండి మోటార్ సైకిల్ నడుపుతున్నప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. నాలుగు చక్రాల వాహనదారులు లైసెన్స్ కలిగి ఉండి తప్పనిసరిగా సీట్ బెల్ట్ను ధరించాలి. వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడపకూడదన్నారు. అధిక వేగం, ర్యాష్ డ్రైవింగ్ అత్యంత ప్రమాదకరమన్నారు. ముఖ్యంగా వాహనదారులు సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపడం ఎంతో ప్రమాదకరమన్నారు. అదేవిధంగా ఆటో రిక్షాలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోకూడదని ఆటో డ్రైవర్లకు తెలియజేశారు. వాహనదారులు తప్పనిసరిగా driving licence, RC book, insurance, pollution తప్పనిసరిగా వాహనాల్లో ఉంచుకొని వాహనాలు నడపాలని ట్రాఫిక్ సీఐ మన్సూరుద్దీన్ తెలిపారు. అనంతరం ఆర్టీఓ భరత్ చౌహాన్, కర్నూలు ట్రాఫిక్ సీఐ మన్సూరుద్దీన్లు మాట్లాడారు.
బెల్ట్ పెట్టే ముందు రెండు మిర్రర్స్ అడ్జస్ట్మెంట్ చేసుకోండి, లెఫ్ట్ రైట్ చేసుకోమని చెప్పేవాడు. సెంటర్ లైట్, సెంటర్ యొక్క మిర్రర్ అడ్జస్ట్మెంట్ చేసుకోండి చెప్పేవాడు. ఆ తర్వాత సీట్ బెల్ట్ వేసుకుంటేనే అసలు యాక్సిడెంట్ చెప్పండి మీకు. అసలు కూలెంట్ ఉందా లేదా, దాని వాటర్ ఉందా లేదా, ఎవరు చూడరు. అర్థమైందా? ఇంకోటి, ఎంతమంది సీట్ బెల్ట్ పెడతారని చెప్పండి. నాకు అసలు సార్ చెప్పాను కానీ నా 10% సీట్ బెల్ట్ పెట్టరు. ఇండియాలో ఓవరాల్ తీసుకుంటే పాపులేషన్లో మనం డ్రైవింగ్ ఉండే వాళ్ళందరము సీట్ బెల్ట్ పెట్టడం నామోషీగా ఫీల్ అవుతాం మనం. మన దాంట్లో ఎట్లా ఉందంటే మన రక్తంలో ఏ సీట్ బెల్ట్ పెట్టేది మగోడి, దాన్ని ఏం చేయాలనేది మాకు చెప్పేవాళ్ళు, ఉద్యోగం క్లాస్ చెప్పేవాళ్ళు. మేము స్టాక్ సన్నయ్యేవాళ్ళం. ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు, మీరు బండి ఎక్కే ముందు first
Okay, good afternoon everyone. ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకి, తర్వాత మన heavy driving school drivers and owners అందరికీ, ఈ రోడ్ సేఫ్టీ మంత్ మనకి స్టార్ట్ అయింది. జనవరి 15th నుంచి ఫిబ్రవరి 16th వరకు మనకి రోడ్ సేఫ్టీ మంత్ జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం మనం వేరియస్ యాక్టివిటీస్తో మనము రోడ్ సేఫ్టీ మంత్ అనేది జరపడం జరుగుతుంది.
అందుకే ఇవాళ ముఖ్యంగా ఈ మ్యాక్సీ క్యాబ్, మోటార్ క్యాబ్, తర్వాత సీసీ బస్ సంబంధించి అవేర్నెస్, అవగాహన అనేది కల్పించాలనేది ఈరోజు మెయిన్ థీమ్. ఈ 30 రోజుల కార్యక్రమంలో ఈచ్ డే ఒక యాక్టివిటీ అనేది కవర్ అవుతుంది. సో లాస్ట్ మేము 3-4 డేస్ నుంచి వేరియస్ యాక్టివిటీస్ చేస్తూనే ఉన్నాము. సో రేపు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కాలేజ్ లెవెల్స్లో తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మనకి చూసుకున్నట్టయితే రోడ్ సేఫ్టీ అనేది ఇప్పుడు చాలా important component. Road safety accidents కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. దీనికి పైన సరైనటువంటి అవగాహన అనేది ప్రజల్లో రావాలి, ప్రజల్లో తీసుకెళ్ళాలనేది మెయిన్ మన ఈ రోడ్ సేఫ్టీ మంత్కి మెయిన్ ఉద్దేశము. సో అందుకోసం ప్రతి ఒక్క యాక్టివిటీని మేము ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా ఈ మెడికల్ చెకప్స్ కూడా ఈ రోడ్ సేఫ్టీ మంత్లో కూడా మేము ప్లాన్ చేసాము. అదేవిధంగా ప్రతి స్కూల్లో, మన డ్రైవింగ్ స్కూల్స్ కానివచ్చు, ప్రతి ఎస్టాబ్లిష్మెంట్స్లో అందరూ ఒక అవగాహన తీసుకురావాలి అనేది మెయిన్ ఉద్దేశం. దానికి సంబంధించి కొన్ని వీడియోస్ కూడా మేము ప్లాన్ చేసాము. అందరూ ఏంటంటే ముఖ్యంగా రెస్పాన్సిబుల్ సిటిజన్స్ అనేది ఇంపార్టెంట్. మనం ఎన్ని ప్రోగ్రామ్స్ చేసామనేది కాదు, సిటిజన్ నుంచి ఒక రెస్పాన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సిటిజన్స్ ఎంత మనం చెప్పే దాంట్లో నుంచి వాళ్ళు రెస్పాండ్ అయ్యి ముందుకు వచ్చారంటే మనం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మిగతాది మా ఇన్స్పెక్టర్స్ కూడా డిస్కస్ చేస్తారు.
నమస్కారం అందరికీ. జనవరి 1 నుండి 31 వరకు ఉండే ఈ నెల రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అనేది ఒక క్యాంపెయిన్ నడుస్తుంది. మంత్ కూడా ఉంది. దీంట్లో ఆల్ ఓవర్ ఇండియా, మన భారతదేశము, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఇవ్వబడిన సూచనల మేరకు ప్రతిరోజు ఒక కార్యక్రమం పెట్టుకొని రోడ్ సేఫ్టీ అవేర్నెస్, అదేవిధంగా మోటార్ సైకిలిస్టుకు, ఆటో వాళ్లకు, ప్లస్ ప్రతి ఒక్క వ్యక్తికి ఈ యొక్క రూల్స్, రెగ్యులేషన్స్, దీనిలో సైన్ బోర్డ్స్ విషయం ఏమైంది కానీ, లేకపోతే రోడ్డు మీద ఎట్లా నడవాలనేది, ఎట్లా వెహికల్ తోలాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు చూశారు, డిసెంబర్ నెలలో, గత సంవత్సరం డిసెంబర్ నెలలో గవర్నర్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాళ్ళు గత 3 నెలల్లో 670 చేంజెస్ డెత్ అయినాయి. దీనికి ఏమి చేస్తున్నారు అని క్వశ్చన్ మార్క్, పెద్ద క్వశ్చన్ మార్క్ వేసి అడిగింది. ప్రభుత్వానికి అడిగింది, పోలీసు వారికి అడిగింది. దాన్ని పురస్కరించుకొని మీరు ఏం ప్రికాషన్ తీసుకుంటారు, ఏం చేస్తారు, ఎందుకు ఇంత 3 నెలల్లో ఇంత చనిపోతున్నారంటే ఎంత బాధాకరమైన విషయం అని అడిగినప్పుడు దానికి మా యొక్క పెద్ద ఆఫీసర్లు, సూపర్ ఆఫీసర్స్ పోయి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని లాస్ట్ హైకోర్టు ఎంతవరకు చెప్పిందంటే, ఆర్డర్ ఇచ్చిందంటే, చలానా బాగా వేయండి, హెల్మెట్ మీద బాగా వేయండి, హెల్మెట్ సరిగ్గా పట్టించుకునే వాళ్ళు లేకపోతే చలానా ఎక్కువ ఉన్న వాళ్ళ మీద వాళ్ళ ఇంటి పన్ను కూడా, ఇంటి కరెంటు కానీ ఇంటి కుళాయి కట్ చేయమని కూడా అంతవరకు తీసుకోండి స్టెప్స్, ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు కూడా ఆనరబుల్ హైకోర్టు వాళ్ళకు నిర్దేశించడం అయింది. దీన్ని పురస్కరించుకొని మనము ఈ నెలలో గౌరవ బిందు మాధవ్ ఎస్పీ గారి చేతే హెల్మెట్ ఒక క్యాంపెయిన్ కూడా చేసినాము. సో అదేవిధంగా స్కూల్స్లో అన్ని కాలేజెస్లో కూడా పెట్టాము. ప్లస్ మేము ఆల్ ఇంజనీరింగ్ కాలేజెస్, పుల్లారెడ్డి కానీ ఇక్కడ రామయ్య చాలా ఉండే కాలేజీలకు నేను గత నెల లెటర్ పంపించాను. ఈ యొక్క కర్నూలు పట్టణంలో ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుంది, యాక్సిడెంట్ ఫ్రీ జోన్గా చేస్తే చేయాలంటే ఏమి స్టెప్ తీసుకోవాలి అనే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా అడగడం జరిగింది. దానికి చాలా కాలేజీల నుంచి మాకు కూడా వాళ్ళ ప్రతి స్టూడెంట్, చాలా మంది స్టూడెంట్స్ పంపిస్తే అవన్నీ రెడీ చేసాము. తొందరగా ఒక మీటింగ్ పెట్టి చేస్తాము. అదేవిధంగా పట్టణంలో నేను వచ్చిన 4 నెలల్లో చాలా ఫ్రీ లెఫ్ట్ పెట్టాం. ఎందుకంటే చాలా మందికి అవగాహన లేక ఫ్రీ లెఫ్ట్ పోవడం తెలియక జామ్ అవుతున్నది. ఉదాహరణకు బల్లా చౌరస్తా చూశారు. బల్లా చౌరస్తాలో గంట గంట వరకు జామ్ అయ్యేది నేను రాకముందు, అంటే ఆగస్టు ముందు. ఇప్పుడు అది ఫ్రీగా పోతుంది. అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏమంటే సిగ్నల్ లైట్స్ ఖచ్చితంగా పాటించండి. దానివల్ల చాలా వరకు యాక్సిడెంట్స్ అనేది కొంచెం కంట్రోల్ అవుతాయి. రెండవది speed, over speed, dangerous driving అనేది చాలా ఎక్కువ ఉంది ఈ ఊర్లో, కర్నూలు పట్టణం ఉంది. దానికి మేము మున్సిపల్ కమిషనర్ గారికి, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కు రంబుల్ స్ట్రిప్స్, అదేవిధంగా స్మాల్ స్పీడ్ బ్రేకర్లు విత్ మార్కింగ్ అని అడగడం జరిగింది. దానికి ఆల్రెడీ లెటర్ కూడా పెట్టడం జరిగింది. అది ఈరోజు మీటింగ్ ఉంది, దాని మీద మీటింగ్ ఉంది. ఎవ్రీ మంత్ పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు మా RTO department plus motor vehicle department inspectors plus వాళ్ళ ఆర్టీఓ సార్ కానీ వీళ్ళందరూ వచ్చి ఆ మీటింగ్లో రోడ్ సేఫ్టీ మీటింగ్ ఉంటుంది ఎవ్రీ మంత్. దాంట్లో ఏం చర్యలు తీసుకోవాలి, ఎంత ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనేది కూడా మీటింగ్ నడుస్తుంది. మన ఆనరబుల్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీంట్లో అధ్యక్షత వహిస్తారు. ఇంకొకటి ఏమంటే స్కూల్స్లో మనకు సివిక్ సెన్స్ అనేది రావాలి. సివిక్ సెన్స్ అంటే ఏంది? ప్రజలు ఒక లైట్ పడతానే ఏ విధంగా రోడ్ క్రాస్ చేయాలి, ఎక్కడ క్రాస్ చేయాలి అనేది మన పిల్లల నుంచే స్టార్ట్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు పౌరులు రేపటి, ఇప్పుడు పిల్లలు రేపటి పౌరులు. ఆ యొక్క పాయింట్ మీద తీసుకుంటే మనకు ఫారిన్ కంట్రీస్ నేను గమనిస్తే యూరోప్ కానీ కొన్ని కంట్రీస్, గల్ఫ్ కంట్రీస్లో చూస్తే వాళ్ళు ఖచ్చితంగా రోడ్ సిగ్నల్ దగ్గరే దాటుతారు. వాళ్ళు ఎక్కడ మార్కింగ్ ఉందో జీబ్రా క్రాస్ ఎక్కడ వాడతారు వాళ్ళు, ఎక్కడ పోరు. నేను చూసాను, అనంతపూర్ చూశాను. అనంతపూర్లో ఈ స్పైన్ వాళ్ళు వస్తారు, ఆర్డీటీకి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు ఓ 5 నిమిషాలు వెయిట్ చేస్తారు, కానీ సిగ్నల్ దగ్గర క్రాస్గా పోరు. మనం పోయినట్టు వాళ్ళు పోరు. ఎందుకంటే వాళ్ళు పక్క సిగ్నల్ పడతానే క్రాస్ చేస్తారు ఇది రోడ్డు. అదేవిధంగా మనం కూడా మన పిల్లలను అలవాటు చేయాలి. ప్లస్ వాళ్ళకు డైరెక్షన్ ఎన్ని రకాలుగా ఈ సిగ్నల్స్ ఉన్నాయని కూడా వాళ్ళకు కాషనరీ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, నెక్స్ట్ దీని తర్వాత మ్యాండేటరీ సిగ్నల్స్ అంటే ఏంది, ఎట్లా పాటించాలని తెలుసుకోవాలి. రెండోది అతి ముఖ్యమైనది, ఇన్సూరెన్స్. ప్రతి వాహనందారుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా చేయించాలి. ఆ ఇన్సూరెన్స్ యొక్క లాభం ఏమంటే, తెలియకుండా జరిగేది యాక్సిడెంట్. అంటే మనం 106 class 1, class 2, class 3 అని పెట్టుకున్నాం కొత్తగా వచ్చే చట్టంలో. ప్లస్ బాగా తీసుకుని 304 అనుకున్నాం. అంటే మన యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా, మన యొక్క ప్లానింగ్ లేకుండా మనం ఊహించకుండా జరిగేది యాక్సిడెంట్. అదే ఊహించి ప్లాన్గా చేస్తే అది మర్డర్ అవుతుంది. డిఫరెన్స్ చూడండి, మనం తెలియకుండా జరిగే యాక్సిడెంట్ని ఇద్దరు ముగ్గురు చనిపోవచ్చు, అది బెయిలబుల్, దాని మీద శిక్ష 5 నుంచి 10 ఏళ్ళు ఉంది. అదే తెలిసి వాంటెడ్ చేస్తే అది మర్డర్ అంటారు, ఈవెన్ డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక ఇది కొన్ని సమయాల్లో తెలియకుండా అజాగ్రత్తగా ఆ స్పీడ్తో కొన్ని తప్పుల వల్ల జరిగేది యాక్సిడెంట్. కాబట్టి దాని మీద మంచి అవగాహన తెచ్చుకోవాలి. ఇంకోటి ఏమంటే, ప్రతి ఒక్కరు వెహికల్లో పోతున్నప్పుడు సీట్ బెల్ట్ ఖచ్చితంగా ధరించాలి. సీట్ బెల్ట్ ధరిస్తే ఏమంటే మనం రెండు మూడు మెయిన్ అవుతుంది. ఒకటి విప్లాష్ ఇంజరీ ఒక పదం ఉంది సైన్స్లో, ఫోరెన్సిక్ మెడిసిన్లో ఉంది. విప్లాష్ ఇంజరీ అంటే ఏమంటే, ఒక వెహికల్ పోతున్నప్పుడు సడన్గా బ్రేక్ వేసి ఒక దానికి గుద్దినప్పుడు మన బాడీ ముందుకు వెళ్ళిపోతుంది. పోయినప్పుడు దానికి మన యొక్క వెన్నెముక మీద ఒక పెద్ద ఇంజురీ అవుతుంది. ఆ ఇంజురీ అయినప్పుడు అతనికి బాడీ ఆల్మోస్ట్ పారాలైజ్ అయిపోతుంది. అది నీళ్ళపైన కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటి దానికి విప్లాష్ ఇంజురీ అంటారు. ఆ విప్లాష్ ఇంజురీ కూడా ఈ సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనకు జరగదు. ఉదాహరణకు మీరు చూశారు, అనంతపూర్లో ఇప్పుడు ప్రజెంట్ సైబర్ క్రైమ్ ఎస్ఐ జాకీర్ హుసేన్ ఉన్నాడు. అతను వైజాగ్ బీచ్లో జస్ట్ నీళ్ళలో పోయి ఈతకు పోయాడు, అలా జంప్ అయినాడు అంతే, అంత వెన్నెముక దెబ్బతినేసింది. అతను విప్లాష్ ఇంజురీ అయింది. కనుక ఫోర్స్గా జర్కించేదానికి వచ్చేదానికి మనం చూసింటారు. కనుక అది కూడా మనకు ఈ సీట్ బెల్ట్ వేసుకుంటే మనకు కాపాడుతుంది. ఇంకోటి, బండిలో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నా కానీ అది ఓపెన్ కావు, సీట్ బెల్ట్ లేకుండా ఓపెన్ కావు. తెలుసా మీకు? మనకు సీట్ బెల్ట్ వేసుకుంటేనే ఓపెన్ ఆటోమేటిక్ అవుతాయి. దానివల్ల చాలా మంది పొలిటికల్ లీడర్లు చనిపోయారు, సీట్ బెల్ట్ లేక మన లోపల ఎయిర్ బ్యాగ్స్ టయానికి ఓపెన్ కానందుకు. కనుక దీన్ని మేము చెప్పడం ఏమంటే, ఖచ్చితంగా సిగ్నల్ లైట్స్ పాటించండి. రెండవది ఇన్సూరెన్స్ చేసుకోండి, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి, ప్లస్ రోడ్ ప్రికాషన్స్ ఫాలో కమ్మని చెప్తున్నాం. Thank you.